పాస్టర్ ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరపాలంటూ అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణంలో క్రైస్తవుల ఆధ్వర్యంలో ఉరవకొండ పోలీసులకు వినతి పత్రం అందజేశారు. అనంతరం పాస్టర్ ప్రవీణ్ ఆత్మకు శాంతి కలగాలని భారీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ వద్ద నుంచి కవితా సెల్ వరకు భారీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. కవితా సర్కిల్ వద్ద కొవ్వొత్తులతో మానవహారంగా నిల్చొని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థనలు చేశారు.
విధంగా జరిగింది ఏమనేటువంటిది ఈ రోజు తెలియకపోయినా దేవుడే బయలుపరుస్తాడు. కోల్పోయిన కుటుంబానికి, సంఘానికి, క్రైస్తవ సమాజానికి న్యాయం చేయి దేవుడు, యుద్ధం చేయి దేవుడు, మా పక్షాన ఉన్న దేవుడు. ఆయనకే మహిమ కలుగును గాక. ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు తెలియజేసిన రీతిగా మనం ప్రార్థన చేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘమా, దయచేసి మీరు కూడా ఆలోచించండి. ఒక దైవజనుడు వేల మంది ఆత్మలను, వందల మంది సంఘాలను స్థాపించగలడు. అయితే దైవజనుల పట్ల ఎంతో భారము, బాధ్యత ఉంది. విశ్వాసులైన మీ ప్రార్థనలు మాకెంతో అవసరం. మనం ఒక పెద్ద నక్షత్రాన్ని కోల్పోయాం, ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయాం, ఒక క్రైస్తవ స్కాలర్ను కోల్పోయాం. అయితే అదే స్థలంలో అనేక మంది దైవజనులను మన ప్రభువారు.